బీజేపీలోకి 12 మంది బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, స్థానిక ఎన్నికలకు ముందే చేరిక, ఇప్పటికే సంప్రదింపులన్నీ కూడా పూర్తి. దక్షిణ Telangana కు చెందిన వారే అధికం. కమలంలో బీఆర్ఎస్ విలీనం లేదా పొత్తు పేరిట ప్రచారం. అందుకే పార్టీ మారే ఆలోచనలో గులాబీ లీడర్లు. భవిష్యత్తులో ఏది జరిగినా తమకు అనుకూలిస్తుందనే ఆలోచన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. బీజేపీలోకి భారీగా వలసలు మొదలయ్యాయనే సంకేతాలు కనబడుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే పార్టీలోకి బీఆర్ఎస్కు చెందిన ప్రముఖ నేతలను చేర్చుకోవాలని ఆలోచిస్తున్నట్టుగా సమాచారం. ఇందులో భాగంగా గులాబీ పార్టీకి చెందిన 12 మంది మాజీ ఎమ్మెల్యేలు కమల్నాథ్లకు టచ్లోకి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. వీరితో పాటు కమలం పార్టీ నేతలు చర్చ జరిపినట్లుగా తెలిసింది. కొందరు పార్టీ మారేందుకు అంగీకారం తెలపగా మరికొందరు కొన్ని షరతులు పెట్టినట్టుగా తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత జాయిన్ అయితే ఎన్నికలలో నిలబడే నేతలకు డబ్బులు సమకూర్చే భారం తగ్గుతుందని ఇంకొందరు అభిప్రాయపడుతున్నట్టుగా తెలుస్తున్నది. ఓకే, ఇక్కడ ఏం చెప్పిల్లు అంటే ఫస్ట్ Telangana సమాజం ఒకసారి ఆలోచించాలి. అధికారం అన్నది కొత్తగాదే అనేది ఒక పాట ఉంటుంది, ఈ మధ్యకాలంలో ట్రెండింగ్లో ఉన్న పాట అది. ఓకేనా, మీరు ఈ అంశాన్ని మొత్తం చూసిల్లు కదా. అయితే ఇక్కడ ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బీజేపీలోకి 12 మంది ఎమ్మెల్యేలు, ఈ వార్త చూసిరు కదా. ఈ 12 మంది ఉన్నారా, ఇంకెవరు అన్నుంటే బీఆర్ఎస్ పార్టీలోని వెళ్ళాలనే ఆలోచన ఉంటే దొబ్బయ్యరు, దరిద్రం పోతుంది. ఫస్ట్ పదవులే పరమావధిగా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగాలనుకున్నారో 12 మంది ప్లస్ ఇంకెవరన్నా ఉంటే దొబ్బేరు, శని దరిద్రం అంతా పోతాయి. బీఆర్ఎస్కు వచ్చిన అదేంది పీడ మొత్తం పోతుంది. ఎందుకు అంటే Telangana ఉద్యమంలో 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానం, 1969లో 600 పైచీలకు ఆత్మ బలిదానాలు, దాంతోపాటు ఒక జనరేషన్ పూర్తిగా కూడా తమ యొక్క జీవిత కాలాన్ని కోల్పోయిన పరిస్థితి. మరోవైపు Telangana ఉద్యమంలో చాలామంది గాయాల పాలై ఇప్పటికీ తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక అవస్థలు పడుతున్న కోకొల్లలుగా నిరుద్యోగులు, ఉద్యోగులా నిరుద్యోగులు ఏదైనా అనుకుందాం. సో ఈ అంశానికి సంబంధించి మనం చూసాం. సో వాళ్ళందరినీ కాదని పాపం ఉద్యమంలో పనిచేసిర్రని వాళ్ళు ఎవడో తెలియదు, గోల్గిస్కా గొట్టంగాడు అంటాం మనం కామన్గా వాడక భాషలో, వాడు ఎవ్వనీ తెలియదు, వాడిని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా పెడితే కేవలం కేసీఆర్ ఫోటోతోని కేసీఆర్ యొక్క చరిష్మాతోని గెలిచిన నేతలు గింతమంది ఉన్నారన్న. సో దాంట్లో కొంతమందికి ఈరోజు డబ్బు బలుపొచ్చినట్టుగా బాగా సంపాదించిళ్ళు, అక్రమార్జన చేసిళ్ళు. వీళ్ళు ఇప్పుడు పోయేటోడు ఎవ్వడు కూడా బీఆర్ఎస్ పార్టీని వదిలి వెళ్ళేటోడు ఏ సన్నాసైనా వాడు బీఆర్ఎస్ పార్టీలోకి రాకముందుకు వాని ఆస్తి ఎంత, బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళేటప్పుడు వాని ఆస్తి ఎంత. ఒకటి, వాడు బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్తున్నాడు అంటే వాడు పోయేటప్పుడు కొన్ని సమాధానాలు చెప్పాలి ఎవడైనా కానీ.
బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఎంత మేర పట్టించుకున్నాడు? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఏ మేర న్యాయం చేసిండు? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఏం చేసిండు? నేను చచ్చినా నా పార్థివ దేహం మీద కూడా బీఆర్ఎస్ గులాబీ జెండే కప్పాలన్న సన్నాసులంతా ఇవాళ ఎందుకు మాట మారుస్తున్నాడు? అంటే వ్యక్తిగత స్వార్థాల కోసం, కష్టకాలంలో పార్టీకి తోడుండాలన్న ఇంకిత జ్ఞానం కూడా లేదు, తిన్న విశ్వాసం కూడా లేదు, పదవులు అనుభవించిన విశ్వాసం కూడా లేదు. కానీ పార్టీ మారాలే, వెళ్ళిపోవాలే, పదవి లేకపోతే బతకలేం, పవర్ లేకపోతే అసలే ఉండలేం. ఇది దూదుంకుడు చర్యనా లేకపోతే ఏంది అనేది మీరు ఆలోచించాల్సిన విషయం. బీజేపీలోకి 12 మంది, ఈ ప్రచారాన్ని ఎవరు చేస్తున్నారు? ఒకసారి మనం దీన్ని చర్చిద్దాం. అసలు Telangana లో బీజేపీ ఉందా? ఫస్ట్ క్వశ్చన్ మార్క్ ఇది. ఉంది, బీజేపీ జెండా అయితే ఉంది. మరి బీజేపీ నాయకత్వం ఎట్లున్నది? బీజేపీ నాయకత్వం ఎట్లున్నది? రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు, ఇన్నర్గా బండి సంజయ్ నడిపిస్తాడు, నువ్వా నేనా అన్నట్టుగా కిషన్ రెడ్డి, ఏందో చూద్దామన్నా ఈటెల, అసలు ఏం నడవదు మీదన్నా ధర్మపురి, ఆట ఆడదామన్నా రఘునందన్ రావు. ఇది భారతీయ జనతా పార్టీ అసలు కథ. బయటికి వెళ్ళిపోయిన రాజాసింగ్, ఈ రచ్చంతా చూడలేక మీ అందరికీ తెలిసిందే. బీజేపీ Telangana లో ఒక ఉద్యమం లేదా ఒక ప్రజల పక్షాన పోరాటం చేసి మేము గిది సాధించాం, మేము గిది చేసాం, లేదు పోయి మా కార్యకర్తలను ఇంతమందిని తీర్చిదిద్దాం, ఏది లేదు, A to Z ఏమీ చేయలేదు. మరి ఆ పార్టీలోకి వెళ్తున్నారు వెళ్తున్నారు వెళ్తున్నారనే ఈ ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే రాజకీయ డైవర్షన్ ఇది. బీఆర్ఎస్ బీజేపీలో విలీనం, బీఆర్ఎస్ బీజేపీలో కలవబోతున్నారు, వీళ్ళిద్దరు కలిసి వచ్చే ఎన్నికలలో పోటీ చేస్తున్నారు. ఇదంతా మైండ్ గేమ్ అండి. మీకు మళ్ళీ చెప్తున్నా, మైండ్ గేమ్ ఆడుతున్నా. ఈరోజు కాళేశ్వరానికి సంబంధించిన పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చింది కదా రిపోర్ట్, 1,00,000 కోట్ల స్కామ్ జరిగింది. అదే ప్రాజెక్టుకు అయిందే 1,00,000 కోట్లు. సన్నాసులలో బుర్రున్నదరా అని అంటున్నారు Telangana ప్రాంత ప్రజలు. ఇక్కడ ఒక విషయం ఏంది అంటే అందరూ ఆలోచించాల్సింది, 12 మంది బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలోకి ఎందుకు పోతారు? అదేమన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదా? ఏమున్నదని బీజేపీలోకి పోతారు? సెంట్రల్లోనే ఉంటుందో ఊడుతుందో తెలియదు. ఆ ఎన్డీఏ కూటమిలో అటు చంద్రబాబు, అటు తర్వాత ఆయన పేరేం లాలూ ప్రసాద్ యాదవ్, ఇంకొకరు నితీష్ కుమార్, ఇంకొక ఇద్దరు ముగ్గురు 2-3 రాష్ట్రాలకు సంబంధించిన కూటమి ఉన్నది కాబట్టి సెంట్రల్లో అది ఉంటుంది. మోడీ చరిష్మా పడిపోయింది, అయిపోయింది. సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ కేల్కతం దుకాణం బంద్. 2028లో వస్తుంది అనుకుంటే అది మీ పగటి కల కాదు, ఇంకే కల అయినా కావచ్చు. రెండు సూర్యులు ఈ భూమి మీద ఉన్నారని ఎట్లా భ్రమపడతారో అట్లనే ఈ Telangana లో, ఈ భారతదేశంలో కూడా రాబోయే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఘోర పరాభవాన్ని కూడా మనం చూడబోతున్నాం. ఆ ఈవీఎంల పంచాయతీ కూడా తెర మీదకి వస్తుంది. ఇదంతా ప్రచారాన్ని, కల్పితాన్ని ప్రచారించి జోడించి మాల్ మసాలా వేసి ఇట్లా ప్రచారం చేస్తున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉంటారు. బీఆర్ఎస్లో ఉన్న డస్ట్బిన్ వెళ్ళిపోతుంది, చెత్త అనేది. ఇప్పుడు మనం ఏదైనా ఫుడ్ తెచ్చుకుంటాం, ఆ తెచ్చుకున్న తర్వాత వేస్టేజ్ ఉంటుంది కదా, ఆ వేస్టేజ్ని చెత్త కుప్పలు వేయాల్సింది కదా. అట్లనే బీఆర్ఎస్లో ఉన్న కాస్త డస్ట్బిన్ ఉన్నది, దాన్ని క్లియర్ చేయాలి. ఆ దుమ్ము పట్టి ఉన్నది, దాన్ని అంతా దులిపితే ఆ డస్ట్బిన్ అంతా వెళ్ళిపోతే సంతోషం. ఎందుకంటే కార్యకర్తలు కూడా చాలామంది మగ్గి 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 వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు వెళ్ళబోసుకోలేక, కక్కలేక, మింగలేక పార్టీ కోసం ఉండి కేసీఆర్ ముఖం చూసి, హరీష్ రావు ముఖం చూసి, కవిత ముఖం చూసి, ktr ముఖం చూసి, గులాబీ జెండా ముఖం చూసి ఉద్యమకాలం నాటి గుర్తు చేసుకుని కక్కలేక మింగలేక చాలామంది ఉద్యమకారులు ఉన్నారు. అట్లనే ఇవాళ వెళ్ళిపోయేటోళ్ళను బాజాప్తిగా మంగళహారతి ఇచ్చి సాగనంపాలే మనం. ఈ డస్ట్బిన్ మనకు అవసరం లేదు. ఎవరైతే గులాబీ జెండా కోసం నిలబడతారో, ఎవరైతే కేసీఆర్ వెనకాల నిలబడతారో, ఎవరైతే ఉద్యమకాలం నాటి కేసీఆర్ను చూసినప్పుడు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు చూసినప్పుడు ఇప్పుడు ఆ కేసీఆర్ వెనక నడుస్తారో అలాంటి కేసీఆర్ను మనం వెనక నిలబడాలి అనేది ఉన్నారు వాళ్ళు. వీళ్ళు ఏంటంటే పదవుల కోసం, డబ్బుల కోసం, లేకపోతే వాళ్ళ ఆస్తుల కోసం, కాంట్రాక్ట్ల కోసం పోయేటోళ్ళు. వీళ్ళని పంపించాలి. ఎంత తొందరగా పంపిస్తే అంత తొందరగా దరిద్రం పోతుంది. Telangana లో బీజేపీ లేదు, ఫస్ట్ Telangana లో బీజేపీ రాదు. అలాంటప్పుడు ఆ బీజేపీని పట్టుకొని ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు పోతారు, అలా ఏముంటుందని? పోయిన ఈటల రాజేందరే కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. మీకు తెలుసో లేదో, పోయిన వాళ్ళందరూ వాపస్ వచ్చిళ్ళు, చాలా మంది వచ్చిళ్ళు. జిట్టా బాలకృష్ణ బహుశా ఇప్పుడు లేడు కానీ ఆయన కూడా బీఆర్ఎస్లోకి వచ్చిన వ్యక్తే కదా. మీరందరూ కూడా ఆలోచించాలి. ఇది అంతా ఫేక్ ప్రచారం. బీజేపీలో ఏం లేదు, లొట్టపీస్, దాన్ని పట్టుకొని ఎందుకు ఏడతారో నాకైతే అర్థమవుతలేదు. ఇక దాంతో పాటుగా మరో అంశం ఇది చూసిలా.